Building construction sir. గదే పని ఇచ్చిర్రు సార్. సార్ సజ్జల దుబాయ్లో సజ్జ కంపెనీ, పవర్ కంపెనీ సోనాపూర్ ఉన్నది. సజ్జల 5వ నెంబరు క్యాంపులో ఉంచిర్రు నన్ను. అంటే లాస్ట్ కడకు సార్, ఇది లాస్ట్ కడకు. జీతం పోయిన నెలది ఒక నెలది ఏటీఎం వచ్చింది, ఏటీఎంలో పడ్డది సార్. వచ్చింది అనేది నేను చూడలే, నడవత్తలేదు కదా సార్ నాకు. 1100 అన్నారు సార్. చూడలేదు సార్. నీకు నేను మూత్రానికి పోవాలంటేనే ఎవరు నన్ను దండం పెడితే ఇద్దరు పనికి పోకముందు తీసుకుపోతారు. అందరు పనికి పోయారు అంటే నేను ఒక్కరిని రూమ్ సార్. భోజనం పెట్టరు సార్, ఇక్కడ పెట్టరు సార్ భోజనం. వండుకొని 4 గంటలకే పనికి పోవాలి సార్. సార్ ఇంట్లో నలుగురు ఉన్నారు కానీ మబ్బుల్ని పనికి వేయరు. మళ్ళీ 6:30 అయితే వస్తారు. పని పోతలేను సార్ నేను. నడవడానికి లేవడానికే ఇబ్బంది ఉన్నది. ఇక నేను ఏం పని చేస్తా సార్? కంపెనీ వాళ్ళకు చెప్పినా నిన్ననే సోనాపూర్ నుండి సజ్జకు వచ్చిన సార్. అంటే నేను మాట్లాడాలంటే నా దగ్గర ఒక్క రూపాయి లేదు. నిన్న ఇక్కడికి వచ్చి పొద్దున ఒక దుకాణంలోకి పోయి బతిలాడిన సార్. ఒక 2 చేపలు కొనుక్కొని ఒక 10 రూపాయలు మీరు కట్ చేసుకొని నాకు ఇవ్వండి, 10 రూపాయలు నాకు నెట్ వేయించుకుంటా, నాకు అవస్థ బాగున్నది సార్ అని దండం పెడిపించండి సార్. బంగాళైన పని వర్క్ చేసేది సజ్జ నుండి పార్జకు, నేను ఉండడం సజ్జ. పోతుంది సార్, 2 గంటలు పోతుంది బస్సు. నాకు 20 రోజులు అవుతుంది సార్ ఈ అవస్థ. పనికి పోక మినిమం 16 రోజుల చిల్లరైంది సార్. వాళ్ళు వీళ్ళు ఎవరు పెడతారు సార్. ఒకరు ఒక పిల్లగాడు ఒక రొట్టె కొనిచ్చిండు. ఆ రొట్టె తిని నేను నీళ్ళు తాగి పండుకున్నా. ఇక పొద్దున్న నుండి ఎవరు లేరు, ఏం తెచ్చేటోళ్ళు లేరు, లేరు సార్. వీళ్ళు యూపీ ఉన్నది అందరూ. నిన్న మెల్లగా వ్యాన్లు ఎక్కేస్తే నిజామాబాద్ ఆరుమూరు వాళ్ళు మెల్లగా దించిర్రు. రూమ్లో అట్లా కింద పండుకున్నది సార్ రాత్రి. ఏం తినలేదు సార్. అసలు సార్ రూములు ఉంటేనే నెట్ పని చేస్తుంది. రూములకి వెళ్ళి బయటికి దాటినామంటే నెట్ పని చేయదు. ఎవరికి ఐడి ఇయ్యలేదు కదా సార్. ఐడి ఇస్తేనే ఆ ఐడిని బట్టి సిమ్ తెచ్చుకున్నాం సార్. అప్పులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి సార్. 5 లక్షలు సార్. ఏదో ఒకటి చేసి తేరుకుంటా అని ఆశ కొద్ది వచ్చిన సార్. 1100 సార్.